అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట కృష్ణ ప్రేమ అనే సినిమాలోనిది. పాడిన వారు ఎస్ వరలక్ష్మి గారు, ఇంకొకళ్ళు ఎవరో మరి జమున గార్ల మీద చిత్రీకరించారు. ఎస్ వరలక్ష్మి గారు జమున గార్ల మీద చిత్రీకరించారు. ఈ పాట కృష్ణుడిని పొగుడుతూ ఒకళ్ళు, విమర్శిస్తూ ఒకళ్ళు పాడతారనమాట. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే, చెలి అవతార పురుషుడు దేవుడే. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే, చెలి అవతార పురుషుడు దేవుడే. తెలియని మూఢులు కొలిచిన నాడు ఎటువంటి వాడు భగవానుడే, ఎటువంటి వాడు భగవానుడే. పసివయసు నందే పరిపరి విధముల ప్రజ్ఞలు చూపిన మహనీయుడే, ప్రజ్ఞలు చూపిన మహనీయుడే. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే, చెలి అవతార పురుషుడు దేవుడే. హద్దు పద్దులేని ముద్దుల పాపడి అల్లరి కూడా పరమార్థమేనా, అల్లరి కూడా ఘనకార్యమేనా. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే, చెలి అవతార పురుషుడు దేవుడే. కోనేట యువతులు స్నానాలు చేయ, కోనేట యువతులు స్నానాలు చేయ, కోకల దొంగ మొనగాడటే, ఆహా కోకల దొంగ మొనగాడటే. పడతుల కపుడు పరమార్థ పదము భక్తిని నేర్పిన పరమాత్ముడే, భక్తిని నేర్పిన పరమాత్ముడే. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే, చెలి అవతార పురుషుడు దేవుడే. 14 జగములు పాలించువాడే, 14 జగములు పాలించువాడే, ప్రత్యక్ష దైవము శ్రీకృష్ణుడే, ప్రత్యక్ష దైవము శ్రీకృష్ణుడే. ఎదురేమి లేని పదవి లభిస్తే ఎటువంటి వాడు భగవానుడే, ఎటువంటి వాడు భగవానుడే. నవనీత చోరుడు నందకిషోరుడు అవతార పురుషుడు దేవుడే చెలి, అవతార పురుషుడు దేవుడే.